ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలోని చందూరు మరియు వర్ని మండలాల్లో మండలంలోని అన్ని గ్రామాల నుంచి బూత్ ఏజెంట్లతో కలిసి మీటింగ్ నిర్వహించిన మాజీ శాసనసభ్యులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి రాబో పార్లమెంట్ ఎలక్షన్ లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, అత్యధిక మెజార్టీతో సురేష్ షెట్కార్ గారిని గెలిపించాలని కోరడం జరిగింది.
ప్రతి బూత్లో ఆరుగురిని సమన్వయ కమిటీ సభ్యులు చేసుకున్నారు. దీనికి దయచేసి వీళ్ళు టార్గెట్ పెట్టుకొని పనిచేయాలి, నంబర్ వన్. దానికోసం మీకు ఇవాళ మీ మీ గ్రామాలలో మీ మీ బూతులలో మీరు పోగానే మాకు ఇల్లు అని అడుగుతారు. దయచేసి రాసుకోండి, మీకు ఇల్లు ఇస్తామని చెప్పండి, పేరు రాసుకోండి, ఒక డైరీ పెట్టుకోండి. మీ బూత్ కమిటీ మెంబర్స్ పోతారు కదా, పోయినప్పుడు ఒక డైరీ పెట్టుకొని ఎస్ వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ పేరు, రేషన్ కార్డు, వైట్ కార్డు ఉంటేనే ఇస్తాం కాబట్టి అది తీసుకొని పెట్టుకోండి. గతంలో పోచారం శ్రీనివాసరెడ్డి ఇల్లు ఇచ్చిండు, బిల్లులు రాలే కొందరికి, ఒక బిల్లు రాలే, రెండు బిల్లు రాలే, మూడు బిల్లు రాలే, ఇట్లా ఉన్నాయి. వాళ్ళు కూడా చెప్తారు, అవి కూడా బిల్లు ఇప్పించే బాధ్యత మాది, మా సారు చెప్పమన్నాడు, బిల్లు ఇస్తాం, ఇప్పిస్తాం. ఎవడైతే కాంట్రాక్టర్ ఉన్నాడో వాడు వాడుకున్నాడు, పోచారం మనుషులు వాడుకున్నారు. వాళ్ళు ఎలక్షన్ అయిన తర్వాత మెడలు వంచి అవసరమైతే పోలీస్ స్టేషన్ వేసినా సరే బిల్లు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీరు కరాఖండిగా చెప్పాలి. రెండోది, ఇవాళ జీరో బిల్లు కొందరు మిస్ అయిన వస్తారు, వాళ్ళే కూడా రాసుకోండి. రెండు వందల యూనిట్ల జీరో బిల్లు అన్న చాలా మందికి అయినాయి, కొందరు మాకు అసలేదు మాకు అసలేదు అంటారు, పోగానే వాళ్ళది రాసుకోండి. తర్వాత ఐదు వందల రూపాయల సిలిండర్ వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా రాసుకోండి.